చాలే చాలే అమ్మ.
సురేష్ కలెక్ట్ చేసిందా? దాని మీద కలెక్ట్ చేసింది కిట్ ఆల్రెడీ. మ్యాప్ పరిశీలిస్తుంది రాజధాని
2014-19లో ఇక్కడ రైతులు కేవలం 58 రోజుల్లో 34,000 ఎకరాలని మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నమ్మకంతో మంచి రాజధాని వస్తుందని ఆలోచించడం జరిగింది.
మళ్ళీ కొంచెం తిరగమన్నా సార్ ఫ్రేమ్లోకి వస్తాను.
అయితే దానికి తగ్గట్టుగానే ఇక్కడ డిజైన్లు అన్ని చేయడం, ఒక 41,000 కోట్ల రూపాయలకి టెండర్లు పిలిచి వర్క్ టేకప్ చేశాం. అయితే 2019లో ప్రభుత్వం పోవటం వల్ల గత 5 సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం మూడు ముక్కలాటాడింది. విశాఖపట్నం అని, ఇక్కడ అమరావతి అని, కర్నూలు అని రకరకాలుగా ఆడి రైతుల్ని అనేకమైన ఇబ్బందులకు గురి చేసింది. అయినప్పటికీ రైతులు మనోస్థైర్యంతో ఉన్నారు. నిజంగా వాళ్ళందరినీ నేను అభినందిస్తున్నాను. అందుకని ప్రభుత్వం ఇప్పుడు రాగానే ఇమీడియట్ గా దీన్ని టేకప్ చేయమని ముఖ్యమంత్రి గారు చెప్పడం. అయితే దానికి అంతకుముందు రోడ్డు కొన్ని తవ్వేశారు, కొన్ని డోర్లు విండోస్ వస్తూనే వెళ్ళిపోయారు.
పేపర్లు దీపను.
ఇలా అసలు ఇక్కడ కంప్లీట్ గా దీన్ని ఒక అడవి చేశారు. 34 ఎకరాలు రైతుల దగ్గర తీసుకున్నాం. గ్రామ కట్టాలు కావచ్చు, లేదా ప్రభుత్వ భవనాలు కావచ్చు, అన్ని తీసుకుంటే ఇది 58,000 ఎకరాలు. ఈ 58,000 ఎకరాల్లో సుమారుగా 24 ఎకరాలు దాదాపు దట్టమైన అడవిలాగా తయారైపోయింది. మొన్న సీఎం గారి విజిట్ లో యాక్చువల్ గా బిల్డింగ్స్ వస్తుంటే ఒక బిల్డింగ్ ఎక్కి చూస్తే జడ్జెస్ బంగ్లాస్ అన్ని కంప్లీట్ గా కంపతో మునిగిపోయింది. అక్కడికక్కడే సీఎం గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. ఇమ్మీడియట్ గా కంప మొత్తం తొలగించుకొని దానికి టెండర్లు ఇచ్చాము. దానికి యాక్చువల్ గా ఇవాళ పని ప్రారంభించడం మొదలుపెట్టాము.
ఈ పనిని 30 రోజుల్లో కంప్లీట్ చేయమని యాక్చువల్గా టెండర్లు ఇవ్వడం జరిగింది. 30 డేస్ లో వాడు కంప్లీట్ చేస్తామని యాక్చువల్ గా చెప్పడం జరిగింది. కంప్లీట్ గా 30 డేస్ లో ఈ పని పూర్తి చేస్తే first step, this is the first step. ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఫస్ట్ ఆదేశం అంటే ఫస్ట్ కంప తొలగించండి, అప్పుడు ఎవరికి ఇచ్చిన ప్లాట్లు ఎక్కడ ఉన్నాయో వాళ్ళు చూసుకుంటారు. కనీసం మనం ప్లాట్లు ఇచ్చే రైతులకి ఎవరు ఎక్కడున్నాయో ఎవరికి తెలియదు అన్నారు. దాని మీద చేస్తున్నా. తర్వాత ఏదైతే బిల్డింగ్స్ రోడ్లు కట్టామో గత 5 సంవత్సరాలు ఎటువంటి మెయింటెనెన్స్ కానీ దాని గురించి పట్టించుకోకుండా గత ప్రభుత్వం వైఎస్ఆర్సీ ప్రభుత్వం వదిలేస్తే దానివల్ల కంటిన్యూ చేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించాం. దాని మీద స్టడీ చేయటానికి ఐఐటి హైదరాబాదు, ఐఐటి చెన్నై ఇద్దరికి ఇచ్చాం. వాళ్ళు కూడా 1 మంత్ టైం ఇచ్చాము. వాళ్ళు మొన్న వచ్చి స్టడీ చేశారు. ప్రైమరీ రిపోర్ట్ త్వరలో ఇస్తారు. ఇచ్చిన తర్వాత దాని మీద కొన్ని మళ్ళీ ఇంకా టెస్టులు చేయాలన్నారు. అది చేసిన తర్వాత దాన్ని బట్టి యాక్చువల్ గా ముందుకు పోవడం జరుగుతుంది.
34,329 ఎకరాల భూమిని అమరావతి రైతాంగం andhra pradesh రాజధాని కోసం కేటాయించి ల్యాండ్ పూలింగ్ లో అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ముందుకు వచ్చారు. ఆ ఉత్సాహాన్ని నీరుగారుస్తూ గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు 2019-24 మధ్య ఈ ప్రాంతం మొత్తాన్ని కూడా పాడు పెట్టారు, జంగిల్లాగా తయారు చేశారు. అసంబద్ధమైన నిర్ణయాల వల్ల, ఈ ప్రాంతం మీద ద్వేషం వల్ల, ఈ ప్రాంత ప్రజల మీద ప్రత్యేక కోపం వల్ల ఈ అమరావతి రాజధానిని అడవిగా మార్చివేశారు. ఆ అడవి ఎంతగా విస్తరించిందంటే దాదాపు 24,230 ఎకరాల పాటు ఈ ముళ్ళ చెట్లు పెరిగిపోయింది. అమరావతి రాజధానిని మళ్ళా తిరిగి పునర్నిర్మించాలంటే, అభివృద్ధి పట్టాలెక్కాలంటే ఈ 24,320 ఎకరాల్లోని జంగిల్ మొత్తం క్లియర్ చేయాల్సిన బాధ్యత ఉంది ప్రభుత్వమే. ఇది జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్ర ప్రజల మీద మోపిన భారం. ఇది కేవలం జంగిల్ రూపంలో దాదాపు 36 కోట్ల రూపాయలు ఖర్చు అవుతా ఉంది. 36 కోట్ల రూపాయలు ప్రజలు ఎత్తినా ప్రజలు కట్టే పన్నుల్లో నుంచి ఈ జంగిల్ క్లియరెన్స్ ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తా ఉంది. ఇది జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్ర ప్రజల మీద వేసిన భారం. అంతేకాకుండా అనేక నిర్మాణాలు ఆగిపోయినాయి. ఆ నిర్మాణాల ఖరీదు ఎంత అవుతుందో తెలియదు. అనేక చోట్ల గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన పనులన్నీ కూడా మధ్యలో ఆగిపోవడం చేత మెటీరియల్ పాడైపోయింది, దొంగల పాలైంది, అనేక రకాలుగా నష్టాలు జరిగినాయి.